విశాఖ పెందుర్తి నియోజకవర్గ పరిధిలో ఆడుదాం ఆంధ్ర ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన క్రికెట్ పోటీలలో స్థానిక శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఇన్ఛార్జ్ అజయ్ రాజ్, వార్డు అధ్యక్షులు దాడి ఉమామహేష్, గొర్లి రాము, భగవాన్ జయరాం, జోనల్ కమిషనర్ శరగడం నరసింహమూర్తి, దొగ్గ గౌతమ్, లెక్కల రమేష్, కిల్లి అప్పారావు, లాలం అప్పలనాయుడు, అల్లం అప్పారావు, బంగారు నాయుడు, రొంగలి శంకర్ ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఒక్కొక్క సచివాలయానికి 3 కిట్స్, 2 జెంట్స్కి అండ్ లేడీస్కి కూడా సెపరేట్గా మహిళా క్రీడాకారులను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా సెపరేట్ కిట్స్ ఇస్తూ 5 రకాలైనటువంటి క్రీడలు, ముఖ్యంగా cricket, volleyball, kabaddi, kho-kho and shuttle, ఈ ఐదింటికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సిన సకల సౌకర్యాలు కల్పిస్తూ, వాళ్ళకి కిట్స్ ఇస్తూ, షటిల్ బ్యాట్స్ ఇస్తూ, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మరి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి దాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత మరి వాళ్ళ పెందుర్తి నియోజకవర్గంలో కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు అందరి సమక్షంలో ఇవాళ ఈ కార్యక్రమం కూడా మొదలైంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మనందరం కూడా ఒక్కసారి గమనించాలి. ఎవరైతే అట్టడుగు స్థాయి నుంచి క్రీడల్లో వాళ్ళకి టాలెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పై స్థాయికి రాలేకపోతున్నారు కాబట్టి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అని చెప్పి గతంలో లాగా మళ్ళీ మండలం అంతటికి ఒక టీము, బలమైనటువంటి టీం, ఒక బలమైనటువంటి ప్లేయర్స్ అందరూ ఒక టీం కింద ఫామ్ అయ్యేటువంటి వాళ్ళే ప్రతిసారి గెలిచేటువంటి విధంగా కాకుండా అట్టడుగు స్థాయి నుంచి కూడా, సచివాలయం స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగస్వామ్యం కల్పించారు. ఖచ్చితంగా ఇది క్రీడలు అన్నటువంటివి మనలో ఒక స్పోర్టివ్ స్పిరిట్ని అది క్రియేట్ చేస్తుంటుంది. మనందరికీ తెలుసు, గెలుపు ఓటమిని కూడా తీసుకోగలిగినటువంటి ఒక శక్తిని, మనోధైర్యాన్ని కూడా క్రీడలు వాళ్ళ ఇస్తాయి. కాబట్టి ఎవరైతే యువ క్రీడాకారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి డిసిప్లిన్ కానీ, ఒక రకమైనటువంటి క్రీడా స్ఫూర్తిని కానీ వాళ్ళు అవలంబించుకునేటువంటి విధంగా మరి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ, దీనికి మరి అధికారులందరూ కూడా మరి సర్వశక్తులు కూడా వాళ్ళు కూడా ఒడ్డి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేస్తున్నారు. క్రీడాకారులందరూ కూడా ఎటువంటి గొడవలు, ఆటంకాలు లేకుండా చక్కగా మీరందరూ కూడా ఈ క్రీడల్ని కంప్లీట్ చేసుకొని మంచి స్థాయికి ఎదగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మరింత చక్కని కార్యక్రమం యువతలందరినీ కూడా ఇన్ని రకాలుగా ప్రోత్సహించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మా పెందుర్తి నియోజకవర్గ క్రీడాకారులందరి తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.